రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం
జర తొందర చేసుకోండి, ఎందుకంటే అందరికి కూడా అవసరమే, అవసరమే, అందరికి అవసరమే.
లేదు, నేను న్యూస్ పెడుతున్నా.
రామ నామ వరాననే
పర్వాలేదు, సంతోషం. అదే కాదు, ఎందుకంటే
మంచిగా మీ మాటలన్నీ దాంట్లో వినిపిస్తుంది.
శ్రీరామ రామ రామేతి
రెడీ రెడీ.
రమే రామే మనోరమే
నిల్చోండి, మీరు నిల్చోండి.
చూసాను.
సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రియ భగవద్బంధులారా, శ్రీ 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 పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ రోజున ఏకాదశి మహావిశేషమైన పర్వదినం శనివారం. ఈ శుభ సందర్భంగా శ్రీ శ్రీనివాస శర్మ గారు మనకి మల్కాజిగిరి నుండి వారు రామబాణాన్ని కూడా సిద్ధం చేయించడం జరిగింది. మళ్ళీ 13 కేజీల వెండితోటి 1 కేజీ బంగారంతో ఈ యొక్క రామబాణాన్ని సిద్ధం చేశారు. అయితే వాస్తవానికి వారొక్కరే సిద్ధం చేసి తీసుకెళ్లి రాముని సమర్పించవచ్చు, కానీ ఇది ధర్మం మాత్రం కాదు. వారి ఉద్దేశం ఏంటంటే ప్రతి భక్తులు కూడా తరించాలి, సేవించాలి ఉద్దేశం చేత ప్రముఖమైనటువంటి ఆలయాల్లోకి వెళ్ళి ఈ యొక్క రామబాణాన్ని అక్కడ సమర్పించి ఒక 4 గంటల పాటు అక్కడ ఉంచేసి అక్కడ ఉన్నటువంటి భక్త బృందం అందరూ కూడా సేవించి తరించాలని చెప్పేసి ఉద్దేశం చేత ఏకస్వాదు నపుంజీత అని చెప్పేసి, అంటే ఒక మంచి పదార్థం దాన్ని ఒకటే అనుభవించకూడదట, 10 మందికి పంచి దాన్ని స్వీకరించినట్టయితే వాడి జన్మ చరితార్థమవుతుంది. కాబట్టి అదే విషయాన్ని మా శ్రీనివాస శర్మ గారు చేశారు. మళ్ళీ వారి యొక్క పూర్వజన్మ సుకృతమని మళ్ళీ వారి కుటుంబానికి కూడా అనేక మంగళాశాసనం చేస్తున్నాం. మళ్ళీ మన సంతోష్ నగర్ ఆలయానికి 9 గంటలకు విచ్చేసింది ఈ రామబాణాన్ని. మళ్ళీ భక్తులందరూ కూడా సేవించి మీరందరూ కూడా శ్రీ రామచంద్ర స్వామి వారికి అనుగ్రహానికి పాత్ర కోసమను చేస్తున్నాం. మళ్ళీ అన్నీ కూడా సిద్ధమైన తర్వాత మళ్ళీ అయోధ్య రాముడికి ఈ యొక్క బాణాన్ని కూడా వారు సమర్పించడం జరుగుతుంది. ఓం నమో వెంకటేశాయ, జై శ్రీరామ్. భక్తులందరూ కూడా విశేషంగా విచ్చేసి ఈ రామ బాణాన్ని సేవించుకొని తరించవలసిన కోరుచు సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, పునర్దర్శన ప్రాప్తిరస్తు. జై శ్రీరామ్. అమ్మ పాడండి చిన్న.
జై శ్రీరామ్. ఈరోజు మన సంతోష్ నగర్ పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి అయోధ్య రామునికి పంపే ధనుర్బాణాలు ఇక్కడికి వచ్చాయి.
ఈ కొబ్బరికాయ అక్కడే కొట్టాలి, నవగ్రహాలు. మీరు వస్తారా, అబ్బాయి వస్తారా? ఇద్దరండి.
ఆ సందర్భంగా ఇప్పుడు కమలమ్మ గారు రాసిన శ్రీమద్ రామాయణంలో ధనుస్సును గురించి పద్యాలు ఉన్నాయి కదా, తాటక సంహరణంలో ఎలా రాశారో ఆ పద్యాన్ని ఒకసారి ఆలపించి వినిపిస్తాను, వినండి.
కొబ్బరికాయ అక్కడ బయట కొట్టి నవగ్రహాల దగ్గర కొట్టండి, నైవేద్యం పెట్టుకోండి. మీరు 11 రోజులు వచ్చిన లాస్ట్ రోజు నేను పూజ.
ధనుజాంతకుడపుడు ధనువెక్కు పెట్టగా దాని శబ్దము విని దద్దరిల్లే, శబ్దమొచ్చడి దిక్కు సరగున పరుగెత్తే దుష్టరాకాశి ఆ తాటకపుడు ఎత్తైన ఒంటితో ఏపుగా తానుండే వికృత రూపాన వచ్చెనప్పుడు లక్ష్మణ చూడునే రాక్షసికున్నట్టి చెవులను ముక్కును చెక్కివేతు పడతి ఈమెగాన పరిమార్చబూనను బతికిపోయేగాద పాపినేడు కాళ్ళు చేతులిపుడు ఖండించి వేతును గమన శక్తి లేక కూలిపోవు రాముడట్లు పలుక రోషాన తాటకి భుజముల గురవేస్తు బాగుగరిచే రామచంద్రుని పైకి రయముగా పరుగెత్త గర్జనంబును చేసే కౌశికుండు ఆ ముని వర్యుండు ఆశీర్వదించను రామ లక్ష్మణులను రక్తితోడ తన పైకి వచ్చేటి తాటకినే చూచి దాని హస్తములను తెగగ నరికే అయిన వేగమొచ్చెను ఆరాము దరిగిని లక్ష్మణుండు ఎప్పుడు రయముగొచ్చే ముక్కు చెవులు కోసె ముక్కోపి తానయ్యి అయిన ఆగకుండా అరచుచుండే గురువునాజ్ఞనివ్వ కోదండ రాముడు శబ్దవేది విద్య చూపదలచే రాళ్ల వానలాగా రాళ్లను కురిపించే శరమునేసి వేగ చంపెనప్పుడు. ఎంత చక్కగా రాశారు, అలతి అలతి పదాలతో అందరికీ అర్థమయ్యే విధంగా చక్కగా రాశారు. ఈ తాటక సంహార వృత్తంలో మనకి ధనుర్ బాణాలు ఎలా సంధించాలి, ఎలా సంధించాడు అనే విషయాన్ని గురించి. అలాగే చెప్తూ పోతే రాముని యొక్క ధనుర్కౌశలాన్ని చూస్తే చాలా ఆనందం వేస్తుంది. అంటే అదొక విద్య, 64 కళల్లో ఒక విద్య. కానీ రాముడు బాణం సంధించే వేగాన్ని చూస్తే అసలు మనకి అంటే వాళ్ళు ఎలా ఉన్నారు కానీ కవులంతా వర్ణించేటప్పుడు దాని గురించి ఒళ్ళు అసలు గొగ్గురు పొడుస్తుంది. అంత చక్కగా అంటే తన అంత వేగంగా సంధిస్తాడు రాముడు బాణాలు. అలాగే ఇంకా దీంట్లో చూస్తే మళ్ళా శివధనుర్భంగంలో కూడా చక్కటి పద్యాలు రాశారు.
ఆ శివధనువుల దగ్గర ధనుసుని ఎలా సంధించాడో రాశారు. గుర్వాజ్ఞ ఇవ్వగా కోదండ రాముడు ధనువు దరికి చేరే తొందరగను, వేల మందుండగా వెనపు లేకుండగా ధనువు మధ్యమమును తాను పట్టే శక్తిమంతుడుగాన చక్కగా వంగెను వింటిని సంధించి వేగలాగే వెంటనే ఆ విల్లు పెళపెళ ధ్వని తోడ ధనువు భంగము ఆయే తొందరగను పిడుగుపడిన ఎట్లు పర్వతాలు పడినట్లు భూమి కదలునట్లు భయము గొల్పే రామ లక్ష్మణులను రాజు మునియు తప్ప మిగులువారు ఎప్పుడు మూర్ఛనొందే, మిగులువారు ఎప్పుడు మూర్ఛనొందే. ఎంత చక్కటి పదాలు చూడండి. జై శ్రీరామ్.
వెంకటరెడ్డి సార్ రండి.
ఎంతో విలువైనది రామనామము, ముత్యాల మూట కన్నా రతనాల రాశి ఎంతో విలువైనది రామనామము. పాలు మీగడల కన్నా పంచదార తేనె కన్నా, పాలు మీగడల కన్నా పంచదార తేనె కన్నా ఎంతో రుచి అయినది రామనామము. ముత్యాల రతనాల రాశి ఎంతో విలువైనది రామనామము. రామచిలుక పలుకు కన్నా కోకిలమ్మ మాట కన్నా, రామచిలుక పలుకు కన్నా కోకిలమ్మ మాట కన్నా ఎంతో ఇంపైనది రామనామము. ముత్యాల మూట కన్నా రతనాల రాశి కన్నా ఎంతో విలువైనది రామనామము.
12 గంటల దాకా ఇక్కడే ఉంటుంది.
సన్నజాజి మాల కన్నా సంపంగి పూల కన్నా, సన్నజాజి మాల కన్నా సంపంగి పూల కన్నా ఎంతో పరిమళము రామనామము.
అన్ని ఆలయాలు అందరు ధరించాలి. అంతే
ముత్యాల మూట కన్నా రతనాల రాశి ఎంతో విలువైనది రామనామము.
అర్చన అక్కడే, అర్చన అక్కడే దండం పెట్టుకోవాలి. అర్చన ఇక్కడ స్వామి ఉన్నారు, అర్చన చేస్తారు.
కదలి ఖర్జూరము కన్నా దానిమ్మ ద్రాక్ష కన్నా, కదలి కర్పూరము కన్నా దానిమ్మ ద్రాక్ష కన్నా ఎంతో రుచి అయినది రామనామము. ముత్యాల పూట కన్నా రతనాల రాశి ఎంతో విలువైనది రామనామము. ఎంతో విలువైనది రామనామము.